ఏఆర్ ఆయిల్స్ అండ్ ఆర్గానిక్ షాపులో గ్రామీణ చెక్క గానుగ నూనెలు కొనుక్కొచ్చే దగ్గరే నవారా రైస్ కూడా మనకు అందుబాటులో ఉంది. ఇవి నేను తెచ్చాను, ఫస్ట్ టైం తింటున్నాను, ఫస్ట్ టైం తీసుకొచ్చాను. షుగర్కు మంచిదంటే ఒక కేజీ తీసుకొచ్చుకున్నాను. కేజీ వచ్చేసి నూట ఇరవై రూపాయలు రేటు పడుతుంది. ఇది గుంటూరు కొరిటపాడు మారుతి హాస్పిటల్ ఎదురుగా హనుమయ్య నగరు ఫస్ట్ లైన్ కిందకు వస్తుంది. ఇక్కడ కొత్తగా పెట్టారు, అన్నీ చాలా బాగున్నాయి. నేను కొన్ని సరుకులు తెచ్చాను, అవి వండిన తర్వాతే మీకు బాగుంది అనుకుంటేనే వీడియో చేస్తున్నాను. అన్నీ చాలా బాగున్నాయి. నేను తెచ్చింది ఒక్కొక్కటిగా మీకు వీడియో పెడతాను చూడండి. ఈ కవర్ని కట్ చేసేసుకొని పైన ఫోన్ నెంబర్లు కూడా ఉన్నాయి. షాపు ఓనరు భార్యాభర్తలు ఇద్దరూ ఉంటారు అక్కడ. చక్కగా మీరు లేడీస్కి అవసరమైనవన్నీ కూడా తనతో మాట్లాడి తీసుకోవచ్చు. ఇలా క్యాన్లో పోసుకొని నవారా రైస్ని క్యాన్లో పోసుకొని మనకి ఎంత అవసరమో అంత మాత్రమే తీసుకొని చూడండి, ఈ కలర్లో ఉంటాయి. నేను కొద్దిగా నోట్లో వేసుకొని తిన్నప్పుడు నాకు చాలా టేస్ట్గా కూడా అనిపించినాయి, నీట్గా ఉన్నాయి. ఆర్గానిక్ అంటే ఇంక ఇలానే ఉంటుంది. కొంచెం లైటింగ్ ఎక్కువైనప్పుడు అలా కలర్ చేంజ్ కనపడుతూ ఉంటుంది. ఒక స్టీల్ క్యాన్లో పోసుకొని ఎంత అవసరమో అంతే తీసుకొని రాత్రిపూటనే మనం నానబోసుకోవాలి. ఇది నిండా తీసుకొని ఇంకొంచెం వేసారంటే ఇద్దరు మనుషులకు వస్తుంది. మొత్తం రెండు పోసుకోని అవసరం లేదు, మళ్ళీ మిగిలిపోయిద్ది. మీరు ఎంత తినగలరో అంతే పోసుకోండి. నేనైతే కొంచెమే తీసుకుంటాను, ఇందులో మీకు చూపిస్తున్నాను. తినగలిగితే రెండు వేసుకోవచ్చు, నేను ఈ కొంచెం వేస్తున్నాను. వేసి మూత పెట్టేసుకొని అది పక్కన పెట్టుకొని, ఈ షాపులో మీకు అన్నీ దొరుకుతున్నాయి, ఒక్కసారి వచ్చి చూసి వెళ్ళండి గుంటూరులో ఉన్న వాళ్ళైతే. ఇలా నీళ్లు పోసుకొని నేనైతే కడిగాను, రెండు సార్లు కడిగాను. ఎర్రగా రంగు అయితే బయటికి ఏమీ రాలేదు. చాలా నీట్గా బియ్యము కడగక ముందు ఎలా ఉన్నాయో కడిగిన తర్వాత కూడా అలానే ఉన్నాయి, అదే కలర్లో ఉన్నాయి, కొంచెం కూడా వెలిసిపోలేదు. చూడండి, ఫస్ట్ టైం నీళ్ళల్లో కడుగుతున్నాను. రుచి మాత్రం అసలు మామూలుగా లేదు. నేను తాగాను మజ్జిగ పోసుకొని, మరి కూరల్లో ఎలా ఉంటుందో తెలీదు, అది కూడా కూరలో వండినప్పుడు వీడియో పెడతాను. ఇదైతే నేను మజ్జిగలో తాగాను, చాలా బాగుంది. చూడండి, రెండు సార్లు కడిగినా కూడా దీని కలర్ అయితే చేంజ్ అవ్వలేదన్నమాట. ఇక్కడ అన్నీ ఒరిజినల్ దొరుకుతాయి చూడండి. మీకు ఏదైనా తేనె కొనాలన్నా వేయి కొనాలన్నా కూడా మీకు అన్నీ చెక్ చేసే ఇస్తారు. మన కళ్ళ ముందే గానుగ కూడా పట్టిస్తారు. ఒక్కొక్క వీడియో పెడుతూ ఉంటాను, చూస్తూనే ఉండండి. షాపుకు సంబంధించి దగ్గరలో ఉన్న వాళ్ళైతే హనుమయ్య నగర్లోనే మారుతి హాస్పిటల్కి ఎదురుగా ఉంటుంది, కొరిటపాడు రోడ్లో. ఒకసారి వచ్చి షాపులో చూసి వెళ్ళండి. ఇలా మీరు రెండుసార్లు కడిగి మూత పెట్టి రాత్రి మొత్తం వదిలేసేయాలి.
తెల్లవారి మీరు ఎన్నింటికి తినాలనుకుంటారో దానికంటే ముందు, నాకు ఇది పావు గంట పట్టింది. ఇలా మూత పెట్టేసి చిన్న మంట మీద ఒక పావు గంట వదిలేసాను. చక్కగా ఉడికి హాయిగా మెత్తగా అయిపోయి కూర్చుందనమాట. కష్టపడే పని లేకుండా పళ్ళు లేని వాళ్ళకి కూడా ఇది చాలా బాగా అరిగిద్ది ఈజీగా. నేను ఈ వీడియో చేసినాక టూ డేస్ ఆగి అప్పుడు మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను. పెరుగు తీసుకున్నాను రెండు స్పూన్లు, అన్నము దించేసుకున్నాను. చూడండి చక్కగా విడిపోయి మెత్తగా అయిపోయింది. చల్లటి కుండలో నీళ్ళు మాత్రం పోసుకుంటున్నాను, మట్టి కుండలో నీళ్ళే తాగుతున్నాం. ఇలా అయిపోయింది. కొంచెం నీళ్ళు ఎక్కువ పోసి నేను మెత్తగా వండుకున్నాను. మీకు ఎంత ఇష్టమో పస్ మొదటిగా తాగే వాళ్ళైతే కొద్దిగా వేసుకొని, పెరుగు రెండు స్పూన్లు, పెద్ద టేబుల్ స్పూను రెండు స్పూన్లు వేసుకున్నాను. ఈ నవారా రైస్ని అన్నాన్ని అందులో వేసుకోవాలి, తినగలిగినంతే వేసుకోండి. ఆ తర్వాత దీన్ని మీరు మట్టి కుండలో, మట్టి కుండ ఉంటే మజ్జిగ పోసి మట్టి కుండలో ఈ నవారా రైస్ని వేసి బాగా కలిపి మూత పెట్టి కొద్దిగా సాల్ట్ వేసి మీకు నచ్చినప్పుడు ఎప్పుడు ఆకలి అంటే అప్పుడు తాగారంటే కడుపులో చల్లగా ఉంటుంది, హెల్దీకి మంచిది, షుగర్ కూడా కంట్రోల్లో ఉంటుంది, కండరాల బలహీనత నొప్పులు కూడా తగ్గుతాయని నేను విన్నాను. కానీ మొదటి టైం అయితే నేను ఇది తాగుతున్నాను. సాల్ట్ కూడా కొద్దిగా వేసుకుంటున్నాను. ఇప్పుడు కుండలో నీళ్లు ఇందులో పోస్తున్నాను. పోసుకొని బాగా మీరు చేత్తో అయినా కలుపుకోవచ్చు. చేతులు శుభ్రంగా చేతులు సబ్బుతో కడుక్కొని అప్పుడు మాత్రమే మీరు చేయి పెట్టండి. లేదంటే ఇలా తీసుకొని దీంతో అయినా మీరు మెత్తగా చేసుకోవచ్చు. ఒక మజ్జిగ గిలకొట్టినట్టు గిలకొట్టారంటే చాలా బాగా వచ్చిద్ది. నేను తాగాను, టేస్ట్ ఎందుకో చాలా కొత్తగాను రుచిగా అనిపించింది. ఉప్పు కూడా వేసుకున్నాం కదా, రుచి అయితే చాలా బాగుంది. మీకు నవారా రైస్ కావాలంటే ఈ అడ్రస్లో మీరు తీసుకోవచ్చు. నేనైతే తాగాను, టేస్ట్ చాలా అంటే చాలా బాగుంది. నాకైతే నచ్చింది. మీకు నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ బటన్ కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. నా పేరు రాహేలమ్మ.